పాడి పరిశ్రమ, పాడి గేదెల పోషణ, వాటికి వచ్చే వ్యాధులు నివారణ, పాల దిగుబడి, భవిష్యత్ ప్రణాళికలు, ఇది టాపిక్ ఈరోజు. భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద పాల ఉత్పత్తి చేసే దేశంగా నిలిచింది. దేశంలో 70% జనాభా గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తుండడంతో పాడి పరిశ్రమ గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు ముఖ్యమైన మూలస్తంభంగా మారింది. ఇది ప్రత్యేకించి చిన్న రైతులు, పేద కర్షక రైతులకు సంబంధించి ఆదాయ మార్గాన్ని అందించే ఏకైక మార్గం. భారతదేశంలో పాడి గేదెల రకాలు ఇప్పుడు రెండు: దేశీయ రకాలు, విదేశీ రకాలు. దేశీయ రకాల్లో గిర్ జాతి, ముర్రా, సాహివాల్, కాంక్రీజ్ అనే వంటి జాతులు దేశీ జాతులుగా ఉండగా, విదేశీ జాతుల్లో జెర్సీ వంటి ప్రధానమైన జాతి. ఇక దేశీ గేదెలకు ఉష్ణస్థితి అనుకూలంగా ఎక్కువగా ఉండగా, విదేశీ గేదెలు మాత్రం అధిక పాల దిగుబడినిచ్చేవిగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక గేదెలు పోషణ తీసుకున్నట్టయితే పాడి గేదెలకు మంచి పోషణ అందించడము వాటి ఆరోగ్యము, పాల దిగుబడికి ముఖ్యమైనది. ఇక ఆహారం తీసుకున్నట్టయితే సంతులిత పోషకాహారము, పచ్చగడ్డి, పొడిగడ్డి, దానా వంటివి అందించాలి. ఇక మినరల్స్లో కాల్షియం, ఫాస్ఫరస్, సోడియం వంటి ఖనిజాల సముపార్జన అవసరం. పానీయం అయితే శుభ్రమైన మంచినీటిని పాల గేదెలకు తప్పకుండా అందించాలి. ఇక వాటి వచ్చే వ్యాధులు నివారణ తీసుకున్నట్లయితే మస్టిటిస్ అని ఎద్దు గ్రంథుల వాపు అంటారు అనమాట. అలాగే FMD అంటే foot and mouth diseases, botulism అనారోగ్య సంబంధిత వ్యాధులు అంటే పేగు పురుగులు వంటి వ్యాధులకు సంబంధించి. ఇక వీటి నివారణ మార్గాలు అయితే వ్యాధి నిరోధక టీకాలు సమయానికి వేయించడం, పరిశుభ్రమైన పాడి పెంపకం స్థలాలను మంచి స్థలాలను చూసి వాటికి కేటాయించడం, పశు వైద్యుని సలహాతో మాత్రమే వ్యాధి నివారణకు సంబంధించి మందులు వాడాలి. ఇది మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కరు పాటించాలి. ఇక అధిక దిగుబడికి సూచనలు ఏంటంటే పాడి గేదెలు జాతి ఎంపిక అనేది చాలా ముఖ్యమైనది. అధిక పాల దిగుబడికి ఇచ్చే జాతులను ఎంపిక చేసుకోవాలి. శాస్త్రీయంగా ఆహారాన్ని అందించాలి. పశువులకు సురక్షితమైన విశ్రాంతి కల్పించాలి. రోజువారీ వెటర్నరీ చెకప్లు ఏవైతున్నాయో మస్ట్ అండ్ షుడ్గా ఎప్పటికప్పుడు ఈ చెకప్లు అనేది చాలా అవసరం. ఇక వైద్యులు ఏం చెప్తున్నారంటే వ్యాధి సంకేతాలు కనిపించిన వెంటనే తమను సంప్రదించాలి. గర్భిణీ పశువులకు ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. ఆహారంలో మినరల్స్, విటమిన్స్ సరైన మోతాదులో చేర్చాలని చెప్తా ఉన్నారు. ఇక పాడి పరిశ్రమ భవిష్యత్తు ఎలా ఉండబోతుందంటే పాడి పరిశ్రమ అభివృద్ధి కోసం ప్రభుత్వాలు అనేక పథకాలు అమలులో ఉన్నాయి. నాబార్డు బ్యాంకింగ్ సహకారం, పాడి పరిశ్రమలో టెక్నాలజీ వినియోగం, పాడి గేదెలకు మెరుగైన జాతి సంస్కరణలు లాంటివి తీసుకొస్తూ ఉన్నాయన్నమాట. ఇక పాటించిన అంశాలలో పాడి పరిశ్రమలో స్థిరమైన అభివృద్ధి కోసం రైతులు సమన్వయం చేసుకోవడం చాలా అవసరం. శిక్షణా తరగతులు ఏవైతే ఉన్నాయో మస్ట్ అండ్ షుడ్గా రైతులు ఆధునిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవడానికి ఈ శిక్షణా తరగతులు ఎంతైనా ఉపయోగపడతాయి. పశు సంరక్షణలతో పాటు పాడి పరిశ్రమ ఉత్పత్తుల ప్రాసెసింగ్పై దృష్టి పెట్టడం చాలా చాలా అవసరం. ఇక పాడి పరిశ్రమ గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక లాంటిది.
పశు సంరక్షణ, ఆరోగ్య పరిరక్షణ మరియు శాస్త్రీయ విధానాలు అనుసరించి దేశీయ పాడి పరిశ్రమ మరింత ముందుకు తీసుకెళ్లడం చాలా అవసరమైంది. గ్రామీణ రైతులు మరియు పాడి గేదెల పెంపకం ద్వారా దేశానికి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుందన్నది ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం అన్నమాట. భారతదేశం ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద పాల ఉత్పత్తిదారుగా ఉంది. 2023-24 సంవత్సరంలో దేశంలో పాల ఉత్పత్తి తీసుకున్నట్లయితే 3.78% పెరిగి 239.30 మిలియన్ టన్నులు చేరిందన్నమాట. ఈ వృద్ధి దేశంలోని పాడి పరిశ్రమ అభివృద్ధికి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఇక పాడి పశువుల ఆరోగ్యము మరియు పాల దిగుబడి మెరుగుపరుచుకోవడానికి సంతులిత ఆహారం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. పశువులకు పచ్చిమేత, ఎండుగడ్డి, మిశ్రమ దానా అందించడం చాలా అవసరం. మిశ్రమ దానాలో మొక్కజొన్నలు, సజ్జలు, రాగులు, ఉలవలు, శనగలు, వరి తవుడు, చెరుకు మడ్డి, ఖనిజ లవణాలు, విటమిన్లు మరియు ఉప్పు వంటివి పోషకాలు తప్పకుండా అందించాలి. పచ్చిమేతలో పీచు పదార్థం ఎక్కువగా ఉండి రోమెన్ ఆహార ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇవి మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కరు గమనించాల్సిన విషయాలు. పాడి పశువుల ఎంపికలో కొన్ని అంశాలు మనం పరిగణలో తీసుకున్నట్లయితే అధిక పాలు ఉత్పత్తి చేసే పశువులు మనం ఎంపిక చేసుకోవాలి. పశువులు ఆరోగ్యంగా ఉండాలి. వాటికి గాలికుంటి వ్యాధి లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఈ వ్యాధుల వల్ల పాల దిగుబడి తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక సాధారణంగా పశువులు వచ్చే వ్యాధుల విషయానికి తీసుకున్నట్లయితే పాల జ్వరం, ఇది ముఖ్యంగా ఈనిన తర్వాత కనిపిస్తుంది. ఈ వ్యాధి లక్షణాలు మరియు చికిత్స గురించి వివరంగా తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వ్యాధుల నివారణకు సంబంధించిన వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా ఉన్నాయి. పాడి పశువులు ప్రతి 14-15 నెలలకు ఒకసారి ఈనేటట్లు ఉండాలి. ఇది అధిక దిగుబడికి సహాయపడుతుంది. ఇక గర్భధారణ సమయంలో పశువుల బరువు కనీసం 250 కిలోలు ఉండేటట్లు మేపాలి. గర్భధారణ జరిగిన 90 రోజుల లోపల పరీక్షలు చేయించాలి. దేశం ప్రపంచంలోని అతిపెద్ద పాల ఉత్పత్తిదారుగా ఉంది. 2023-24 సంవత్సరంలో దేశంలో పాల ఉత్పత్తి 3.78% పెరిగి 239.30 మిలియన్ టన్నులకు చేరుకుంది. ఈ వృద్ధి దేశంలోని పాడి పరిశ్రమ అభివృద్ధికి నిదర్శనం అని చెప్పాలి. పాడి పరిశ్రమ ఆరోగ్యము మరియు పాల దిగుబడి మెరుగుపరుచుకోవడానికి సంతులిత ఆహారం ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని గమనించండి. పశువులకు పచ్చిమేత, ఎండుగడ్డి మరియు మిశ్రమ దానా అందించడం చాలా అవసరం. మిశ్రమ దానాలో మొక్కజొన్నలు, సజ్జలు, రాగులు, ఉలవలు, శనగలు, వరితవుడు, చెరుకు మడ్డి, ఖనిజ లవణాలు, విటమిన్లు మరియు ఉప్పు వంటి పోషకాలు ఉండేలా చూసుకోవాలి.
అవును, మీకు పచ్చి మేత ఉంది కదా. అమూల్యమైన సమాచారం కోసం మీరు rythu YouTube channel చూస్తూనే ఉండండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అంతేకాదు, ప్రతి వీడియోని మీరు చివరి వరకు చూడండి, వీడియోకి లైక్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, వెల్ విషర్స్ అందరికీ షేర్ చేయండి. రైతుల కోసం, పశుపోషకుల కోసం, పూర్తిగా గ్రామీణ వాతావరణం కోసం, పల్లె సీమలను పచ్చగా చూపించడం కోసం, ప్రశాంతమైన వాతావరణాన్ని మీకు అందించడం కోసం, దేశానికి ఆహారాన్ని అందించే అన్నదాత ఆశలను నెరవేర్చడం కోసం. మేమేం చేయం, మేమేం చేయం, మేమేం చేయం. విన్నారు కదా ఫ్రెండ్స్, తూచా తప్పకుండా ఈ సూచనలు పాటించండి.
పాడి ఉన్నాయా బాబాయ్?
మీ పశువుల్ని సంరక్షించుకోండి, మంచి పాల దిగుబడి పెంచుకోండి.
పాడి గేదె పూట
Thank you very much. Have a nice day. కానీ రైతుకి ఎంత
నైట్ అంతా ఇక్కడే ఉంటాయా? మిగిలిపోవటం మూడు పాడి. ఒరిజినల్ ఇది.